హాయ్ అండి, ఏంటా అనుకుంటున్నారా? తాటి రొట్టె. అప్పట్లో తాటి రొట్టె అనేవారు, ఇప్పుడు అట్లు అని అంటున్నారు. ఏదైనా సరే మంచి టేస్ట్ అయిందండి. ఎందుకంటే ఇది సీజనల్లో ఫ్రూట్ అనమాట. ఇది ప్రిపేర్ చేయాలంటే చాలా పెద్ద టాస్క్ అండి. చూడండి మీరు, ఎందుకంటే మీరు మామూలుగా తయారు చేసి చూడండి. ఇంకో రెండు తాటికాయలు తీసుకున్నాను. బాగా ఇది ట్యాప్ చేయాలి, కింద పెట్టి బాగా కొట్టాలన్నమాట. కొడుతుంటే మా విక్కీగడ ఆ సౌండ్కి నేను ఆడుకుంటున్నానేమో అనుకుని వచ్చేసి పక్కన వాడి ప్రయోగాలు వాడు చేస్తున్నాడు, <laughs> నేను ఆడుకుంటున్నానని చూస్తున్నాడు. సరేలేండి, ఇది బాగా ఇలా కొట్టిన తర్వాత దీన్ని ఎలా తీయాలనేది మీరు అంతా చూసుకోండి. కానీ పూర్వకాలంలో దీన్ని చేయాలంటే అమ్ అమ్మమ్మలు నానమ్మలు చాలా కష్టపడేవారు. ఎందుకంటే మూకుట్లో వేసి దాన్ని మళ్ళీ పైన ఒక ఆకు పెట్టి, ఏదో ఒకటి అరిటాకు లేదో ఏదో ఒక ఆకు పెట్టి దాని మీద బొగ్గులు వేసి చాలా కష్టపడేవారు. అంత కష్టం లేకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలన్నది మీకు క్లియర్గా చూపిస్తాను. మొత్తం తొక్కలు ఒలిచేసిన తర్వాత మధ్యలో ఒకటి ఉంటుందా తీసేయండి, ఎందుకంటే చేదుగా ఉంటుంది కొంచెం. ఇది బాగా ఇలా తీసిన తర్వాత మూడేసి వస్తాయి, ఒక్కొక్క కాయకి మూడేసి వస్తాయి. కాబట్టి ఇలా మొత్తం ఒక ట్యాంకని పట్టుకుని ఒక ట్యాంక్ బాగా కొడుతూ ఉంటే ఏమవుతుందంటే పేస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం అంతా కొట్టిన తర్వాత చూడండి ఎంత జ్యూసీగా వచ్చేసిందో. ఇప్పుడు ఇప్పుడు జల్లెడ తెలుసు కదా, ఇది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. జల్లెడ అనేది అలా బోర్లించి ఆ టెంకని అలా పాముతూ ఉంటే చూడండి పేస్ట్ ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఎంత సింపుల్ అనమాట. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇంకొక టిప్ అనమాట. మనం డైరెక్ట్గా బెల్లం కోరేసి ఇందులో వేసేస్తాం కదా పిండిలో, అలా కాకుండా లైట్గా రెండు స్పూన్లు వాటర్ వేసి ఇలా స్టవ్ మీద పెట్టి కరిగేంత వరకు ఉంటే సరిపోతుంది. అది పక్కకు తీసేసి ఇలా చల్లారి పెట్టుకోండి. ఇలాగా ముందుగా నూక గురించి తర్వాత చెప్తాను. ముందుగా రెండు కాయలు తీసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడే బయటికి తీసాం అనమాట. ఇది అంటే ఆ నూకలో యాడ్ చేయొచ్చు, యాడ్ చేసి ఫోర్ అవర్స్ నానబెట్టుకోవచ్చు అదే రోజు తీసుంటే. కాకపోతే ముందు రోజు తీసి పెట్టుకున్నాం కదా, అందుకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల ఇందులో యాడ్ చేస్తే ఫోర్ అవర్స్ నానితే పులుపు వచ్చేస్తుంది కదా, అందుకనేసి అది పక్కన పెట్టి ఈ నూకలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫోర్ అవర్స్ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇదంతా కలిపేసుకోవాలి. బియ్యం నూక వేస్తుంటే అస్సలు అట్టు బాగా రావట్లేదు, బాగా ఉడకట్లేదు అని చాలామందికి ఫీలింగ్ వస్తుంది కదా. అలాంటి ఫీలింగ్ లేకుండా ఇలా ట్రై చేయండి, ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. అలా తెలియక ఏం చేస్తారంటే ఇడ్లీ నూక వేసేసి చేసేస్తూ ఉంటారు, కానీ ఇదే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంకా లేట్ ఎందుకు, తాటికాయలు తెచ్చుకోండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎందుకు రాదో చూద్దాం అసలు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి కొబ్బరి. ఈ కొబ్బరి బాగా పలుకులు పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేయండి, అప్పుడే బాగుంటుంది. నవ్వులుతుంటే పలుకులు తగులుతుంటే చాలా బాగుంటుంది అట్టుకి. నెక్స్ట్ వచ్చి దీనికి బెల్లం కొలత చెప్పలేదు కదా. ఇప్పుడు రెండు కాయలకి తవుడు బెల్లం పడుతుంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఏం చేస్తారంటే ఒకటిన్నర వేసుకోండి, అంటే తవుడున్నర బెల్లం అంటే కేజీ కేజీన్నర పడుతుంది అనుకుంటా. అంటే నేను తవ లెక్క చెప్తున్నాను, దగ్గర దగ్గర ఒక కేజీ బెల్లం పడుతుంది అనుకోండి, రెండు కాయలకి కరెక్ట్గా సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చి ఇదంతా మొత్తం కలిపేసిన తర్వాత స్టవ్ మీద ఒక బాణి పెట్టుకోండి, దలసరిది పెట్టుకోండి. ఎంత దలసరి పెట్టుకుంటే అట్టు అనేది అంత బాగా వస్తుంది. నే నాకు ఈ గిన్నె దలసరిగా అనిపించింది. లేకపోతే పాన్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. మీకు అలా కుదరలేదు అవి లేవు అనిపించేటప్పుడు ఏం చేస్తారంటే కేక్ ప్రిపేర్ చేస్తారు కదా చాలామంది. కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు ముందు రేకు పెట్టి దాని మీద మూకుడు పెట్టి అలా చేస్తారు చూడండి, అలా పెట్టుకోండి. లేకపోతే అలా అయినా సరే మాడు పట్టదు, చాలా బాగా ఉడుకుతుంది. ఎందుకంటే ఆ పాన్కు వచ్చే వేడి దీనికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా సమానంగా చేసుకున్న తర్వాత చూడండి, ఇలా చూడండి ఆయిల్ కూడా చాలా బాగా వేసాను. ఇప్పుడు మూత క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తే ఇదిగో చూడండి, ఇది ట్యాప్ చేసి తిరగేసాను అనమాట. అట్టు అనేది అలా మధ్యలో విడిపోయింది, కానీ చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మేము ప్రిపేర్ చేసింది మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. Thank you thank you for watching.